ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని నిర్జల ఏకాదశి అని లేదా భీమసేని ఏకాదశిని అంటారు. మరి ఈ 2024 సంవత్సరంలో జూన్లో వచ్చే జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో ఏ తేదీన నిర్జల ఏకాదశి వచ్చింది, పాటించవలసిన నియమాలేమిటి, పూజ విధి విధానం గురించి పూర్తి వివరాలతో మనం ఈరోజు పూజా విధానం గురించి తెలుసుకుందామండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే పూజా విధానం గురించి అలాగే పాటించవలసిన నియమాల గురించి చాలా చక్కగా అర్థమవుతుంది. నెలలో వచ్చే ప్రతి ఏకాదశి చాలా ప్రాముఖ్యత చెందినది. సంవత్సరంలో ప్రతి నెలలో వచ్చే 2 ఏకాదశుల చొప్పున మొత్తం 24 ఏకాదశులు. 20 ఏకాదశులను పూజ చేసినటువంటి ఫలితం రావాలి అంటే నిర్జల ఏకాదశిని నియమనిష్టలతో స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఏ ఒక్క ఏకాదశి యొక్క వ్రతమైనా సరే శ్రీహరికి అంకితమిచ్చినదే. ఈ ఏకాదశి వేళ ఉపవాస దీక్ష ఆచరించేవారు కనీసం నీరు కూడా తాగకుండా ఉంటారట. దానిని నిర్జల ఏకాదశిని అంటారట. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను పాటించే వారికి ఏడాది పొడుగునా 24 ఏకాదశులు పూజ చేసినటువంటి ఫలితము లభిస్తుందని పండితులు చెప్పనే చెబుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే తెలిసి తెలియక చేసినటువంటి పాపాలను తొలగించే ఏకాదశి నిర్జల ఏకాదశిని అంటారు. మరి ఈ 2024 సంవత్సరంలో నిర్జల ఏకాదశి ఏ తేదీన వచ్చింది, పూజ తిథి సమయం అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మరి 2024 సంవత్సరంలో జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి తిథి అనేది జూన్ 17వ తారీఖు నాడు అంటే సోమవారం ఉదయం 4:45 నుంచి నిర్జల ఏకాదశి తిథి అనేది ప్రారంభమవుతుందండి. ఆ తర్వాత మరుసటి రోజు జూన్ 18వ తారీఖు అంటే మంగళవారం నాడు అనమాట ఉదయం 6:20 వరకు ఈ ఏకాదశి తిథి అనేది ఉంది. ఉదయం తిథి ప్రకారంగా అంటే మనకి ఎప్పుడు కూడా పండుగ పర్వదినం అనేది సూర్యోదయం లెక్క ప్రకారంగా చూస్తూ ఉంటాం కాబట్టి ఆ ప్రకారంగా చూసుకున్నట్లయితే నిర్జల ఏకాదశి జూన్ 18వ తారీఖు నాడు మంగళవారంతో జరుపుకుంటున్నారు. జూన్ 17వ తారీఖు నాడు నిర్జల ఏకాదశి యొక్క నియమాలు పాటిస్తూ ఏకాదశి తిథి ఉన్నది కాబట్టి ఈ రోజున పూజ జరుపుకోవచ్చు అంటే ఈ రోజు కూడా జరుపుకోవచ్చు అండి. చాలా వరకు చాలామంది కూడా సూర్యోదయం లెక్క ప్రకారంగా ఉంటుంది కాబట్టి ఏ పండుగ పర్వదినం అప్పుడు చేసుకుంటాం కాబట్టి ఏకాదశి తిథి కూడా ఉంది కాబట్టి తెల్లవారుజామునికి అప్పటి నుంచి కూడా పూజ అనేది మొదలుపెట్టుకొని పూజా నియమాలు పాటించవచ్చు. నిర్జల ఏకాదశి తిథి వేళ తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి స్నానం అది చేయాలి. ఏడాది పొడుగునా వచ్చేటటువంటి 24 ఏకాదశి తిథులలో నిర్జల ఏకాదశి చాలా కఠినమైనదండి. ఎందుకు ఇంత కఠినమైనదో కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించేవారు చుక్క నీరు కూడా తీసుకోకూడదు అనేది ఒక నియమం. మనందరికీ తెలుసు, ఆహారం తినకపోయినా పర్వాలేదు, నీరు తాగుతూ కూడా జీవించవచ్చు అని. మరి నీరు తాగకపోతే ఎలా అండి అంటే మరి భగవంతుని మీద భక్తి ప్రధానంగా చేసుకుంటూ చాలామంది కూడా నిర్జల ఏకాదశి రోజున చుక్క నీరు కూడా తాగకుండా ఆ స్వామివారిని ఆరాధన చేస్తూ ఈ రోజు అంతా కూడా పూజలు చేస్తూ ఉంటారండి. ఆరోగ్యం సహకరించిన వారు చేయండి.
అయితే అనారోగ్యంతో ఉండే వ్యక్తులు ఉపవాసం వేళ నీటిని, పండ్లను తీసుకోవచ్చని శాస్త్రాల్లో కూడా చెప్పబడింది కాబట్టి అలానూ చేయవచ్చు. ఈ రోజున స్వామివారికి తులసి దళాలతో మాలను అలంకరణ చేయటం లేదా తులసి దళాలతో అష్టోత్తరము లేదా విష్ణు సహస్రనామాలు చదవడం చాలా మంచిదండి. ఇంకా ప్రత్యేకంగా ఈ రోజున పిండి దీపారాధన చేయటం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉన్నటువంటి చిత్రపటమైనా లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉన్నటువంటి చిత్రపటమైనా సరే పూజలో పెట్టవచ్చండి. సపరేట్గాను పీఠం పెట్టుకోవచ్చు లేదా దేవుని మందిరంలో కూడా పూజ అనేది చేసుకోవచ్చు. భక్తి ప్రధానంగా స్వామివారిని భక్తి శ్రద్ధలతో నిండు మనసుతో ఆర్తితో పూజించండి. మనం జీవించినంతటువంటి కాలంలో ఎన్నో పాపాలు మనం తెలిసి తెలియక చేస్తూ ఉంటాం. అటువంటి పాపాలన్నీ తొలగిపోవాలి అంటే ఈ నిర్జల ఏకాదశి రోజున స్వామివారి యొక్క అనుగ్రహం కోసం స్వామివారి ముందు నమస్కారం చేసుకుని పూజ అనేది ప్రారంభించండి. తప్పకుండా మనకి తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా హరించిపోతాయి. ఈ నిర్జల ఏకాదశి రోజున స్వామివారితో పాటు తులసి కోట వద్ద కూడా దీపారాధన చేయండి, చాలా మంచిది. అలాగే తులసి మొక్క చుట్టూ కూడా 5 లేదా 7 ప్రదక్షిణలు మీకు వీలైతే చేయండి. అలాగే పూజానంతరం ఏకాదశి కథ కూడా ఉంటుందండి, కథను కూడా చదువుకోవాలి. అలాగే హారతి ఇవ్వాలి. ఈ రోజంతా కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. అంతేకాదండి, ఈ నిర్జల ఏకాదశి వేళ ఉపవాస దీక్షను ఆచరించేవారు పగటిపూట నిద్రపోకూడదు. విష్ణుమూర్తిని స్మరించుకుంటూ రాత్రి భజన కీర్తనలు కూడా చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత అనంతరం ఉపవాసం చెల్లించవచ్చు. ఇంకా ఉండగలిగితే మరుసటి రోజు ఉదయం వరకు కూడా ఉపవాసం ఉండండి. అలాగే ఉదయం పూట అంటే బ్రహ్మ ముహూర్తంలోనే స్వామివారికి దీపదూప నైవేద్యాలను సమర్పించి గుడికి వెళ్ళి స్వామివారిని నమస్కరించుకున్న తర్వాత సద్బ్రాహ్మణుడికి ఒక్క పూట భోజనానికైనా స్వయంపాక దానం ఇచ్చి నమస్కరించుకోవాలి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఉపవాసం అనేది చెల్లించవచ్చండి. ఇలా చేయటం వల్ల స్వామివారికి అనుగ్రహం పూర్తిగా కలుగుతుందని చెప్తూ ఉంటారు. మరి ఈరోజు స్వామివారికి నివేదించవలసిన నైవేద్యం ఏమిటి అంటే పాలతో చేసినటువంటి పాయసాన్ని లేదా పానకాన్ని, చలిమిడి వడపప్పునైనా సరే నివేదన చేయవచ్చు. అలాగే ఎవరి జాతకంలో అయినా ఏదైనా దోషం ఉంటే దాన్ని పోగొట్టుకోవడానికి నిర్జల ఏకాదశి రోజున నీరు, పసుపు, పండ్లు, బట్టలు, మామిడికాయ, పుచ్చకాయ లేదా పంచదార తదితర వాటిని బ్రాహ్మణులకు లేదా పేదలకు దానం అనేది ఇవ్వాలని చెప్తుంటారండి. తప్పకుండా ఈ ఏకాదశి రోజున శ్రీహరిని, లక్ష్మీదేవిని పూజించే సమయంలో అంటే ఎవరైతే ఉపవాసం ఉండలేమో, మేము పూజ అయినా చేసుకుంటాము, స్వామివారిని నమస్కరించుకుంటాం అనుకున్న వారు ఎవరైనా సరే ఈ రోజున ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఇందాక మనం పూజా విధానం చెప్పుకున్నట్లుగా నిర్జల ఏకాదశి యొక్క వ్రత కథ కూడా ఉంటుందండి. ఒక్క నిమిషం తెలుసుకుందాము. ఎందుకంటే మనం ఏ పూజా వ్రతాన్ని చేస్తున్నా కూడా ఆ పూజా వ్రతం యొక్క ఉన్నటువంటి కథ గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. నిర్జల ఏకాదశి వ్రత కథ. పాండురాజు కుమారుడు భీమసేనుడు ఆకలికి తట్టుకోలేడు. తన సోదరులందరూ ఏకాదశి ఉపవాసం ఉంటున్నారు.
కానీ తాను మాత్రం ఉండలేకపోతున్నాడు. దీనికి పరిష్కారం కోసం వ్యాస మహర్షిని అడుగుతాడు. దీనికి మహర్షి బదులిస్తూ నిర్జల ఏకాదశి రోజున ఆహారం, నీరు రెండింటిని కూడా స్వీకరించకుండా ద్వాదశి సూర్యోదయం వరకు ఉండాలి. భక్తి శ్రద్ధలతో ఈ ఉపవాసం ఆచరిస్తే సంవత్సరంలోని అన్ని ఏకాదశులకు ఉపవాసం ఆచరించినటువంటి ఫలితాన్ని పొందుతావు అని చెబుతాడనమాట. మహర్షి మాటలు విన్న భీమసేనుడు నిర్జల ఏకాదశి ఉపవాసాన్ని ఆచరిస్తాడు. అందుకే దీనికి భీమసేని ఏకాదశి అని కూడా అంటారు. విన్నారా అండి? నిర్జల ఏకాదశి యొక్క వ్రత కథ గురించి తెలుసుకోవటం వల్ల అసలు ఈ నిర్జల ఏకాదశి రోజున చుక్క నీరైన ఎందుకు తాగకూడదు, ఇలా తాగకుండా ఎందుకు ఉపవాస దీక్షను మనం చెయ్యాలి అనే విషయం చక్కగా తెలుసుకున్నాం కదా. అందుకే పూజా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కొంచెం చివరి వరకు చూడండి అని చెప్తూ ఉంటాను. అందుకే నిర్జల ఏకాదశిని సంవత్సరంలో అతిపెద్ద ఏకాదశిగా చెబుతూ ఉంటారండి. ఈ ఉపవాసం చాలా కష్టంగా ఉంటుందని చెప్తూ ఉంటున్నాం కదా. శీఘ్రంగా ఫలితాల కోసం నిర్జల ఏకాదశి రోజున ఉపవాస దీక్షా సమయంలో ఏమీ తినకుండా, తాగకుండా, చుక్క నీరైనా తాగకుండా ఆచరిస్తూ ఉంటారు కదా. ఏకాదశి తిథి విష్ణువుకి అంకితం చేయబడినటువంటి ఏకాదశి వ్రతం. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఆ శ్రీహరి యొక్క విశేష ఆశీర్వాదాలు లభిస్తాయని, ఇంట్లో సిరి సంపదలు ఉంటాయని నమ్ముతారు. ఏకాదశి రోజున పూజలు చేసి ఉపవాసం ఉండడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని ఒక నమ్మకంగా చెప్తారు. సరేనండి, సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నవారు ఎలాగో ఉపవాస దీక్షను చేస్తూ ఉంటారు. మరి మాకు కొంచెం ఉపవాస దీక్ష చేయలేనటువంటి శక్తి లేదు మా దగ్గర, మరి మా పరిస్థితి ఏంటి అని మీరు అడుగుతున్నారా? ఈ జగమంతా కూడా భగవంతుడు నివసించే స్థలం అని చెబుతూ ఉంటారు. కాబట్టి భగవంతుడు లేని ప్రదేశం అంటూ లేదు. కాబట్టి మీరందరూ కూడా ఉదయాన్నే నిద్రలేచి తలంట స్నానం చేసి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని దేవుని మందిరంలోనే చక్కగా 2 పిండి దీపాలు వెలిగించండి. పిండి దీపాలు వెలిగించి స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిదళాల మాలను కానీ, లేదంటే కొన్ని తులసిదళాలు ఉన్నా సరే స్వామివారి పాదాల దగ్గర ఉంచి విష్ణు సహస్రనామం చదవటం. ఒకవేళ విష్ణు సహస్రనామం చదవటం రాదు అనుకున్నవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అని 108 సార్లు స్వామివారి ముందు తులసి దళాలను ఉంచి స్వామివారికి ఎంతో ఇష్టమైన చలిమిడి, వడపప్పు, పానకం లేదా పండ్లు, పాలతో చేసిన పాయసాన్ని నివేదన చేసి దీపదూప నైవేద్యాలు సమర్పించి ఈ రోజంతా కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ స్వామివారిని స్మరించుకుంటూ ఉండండి. అలాగే ఈ రోజున ఎవరితోని దుర్భషలు ఆడవద్దు, అంటే ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు. ఇల్లు ప్రశాంతంగా ఉంచండి. ఉదయం వేళ, సాయంత్రం వేళ దీపారాధన చేయండి. దీపదూప నైవేద్యాలు సమర్పించి భగవంతుని యందు భక్తి శ్రద్ధ ఉంచి పూజించండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో, ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం అండి.